అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ రక్తనాళాల్లో బ్లాకులు, ఇదే దీనికే ఇప్పుడంతా చాలా కంగారంతా ఎక్కువైపోతుంది కదా జనాల్లో. బ్లాకులు రాగానే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, ప్రాణాల మీదకి వచ్చేస్తుంది అని చెప్పి ఒక విధమైనటువంటి భయం అనేది మనల్ని ఆవహిస్తూ ఉంటుంది. దాని నుంచి బయటపడడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అంటే ఈ రక్తనాళాల్లో బ్లాక్స్ అనేటివి వస్తే ఇంకా నెక్స్ట్ మనం ఖచ్చితంగా ఏం చెప్తారు, స్టంట్లు వేయించుకోవాలంటారు, గొట్టాలు లోపలేస్తారు, స్టంట్ వేయించుకోవాలి. లేకపోతే ఇంకా ఎక్కువ సివియర్ కేసు ఉంటే ఓపెన్ హార్ట్ సర్జరీలు చేయడాలు, బైపాస్ సర్జరీ చేయడాలు. దాంట్లో 3 బ్లడ్ వెజల్స్ మెయిన్ ఉంటాయి. దాంట్లో ఒకటి నిండింది అనుకోండి 90% రాగానే సింగిల్ వెజల్ డిసీజ్, 2 నిండితే డబుల్, 3 నిండితే ట్రిపుల్ వెజల్ డిసీజ్. పేరు అంతే, వెజల్ పేరు డిసీజు ఎలా చెప్పేస్తున్నారు. అంటే ఇలా బ్లాక్స్ అనేటివి ఫామ్ కాగానే ఇంకా అది తప్పితే మార్గం లేదా మనకు? అంటే ఇంకా సరే ఆ స్టంట్లు వేయడము లేకపోతే ఏదో సర్జరీలు చేయడం చేశారు, తర్వాత అయినా నార్మల్గా ఉంటారంటే లేదు, మళ్ళీ ట్యాబ్లెట్లు వాడాల్సిందే. ఎంతకాలం? బతికినంతకాలం. ఎందుకు ట్యాబ్లెట్లు ఇస్తారు అంటే మళ్ళా రాకుండా ఉండడానికి. అంటే మీకు ఆ బ్లడ్ వెజల్స్లో బ్లాక్లు అనేటివి పుట్టగానే ఏం లేవు కదండి, ఒక 40 ఏళ్ళకో 50 ఏళ్ళకో 60 ఏళ్ళకో తయారయ్యాయి కదా. అంటే అప్పుడు దాకా ట్యాబ్లెట్లు లేకుండానే మనం బతుకున్నాం కదా. మరి ఒక్కసారి వచ్చాయని తెలవంగానే ఇంక జీవితాంతం బతికినంతకాలం వాడాల్సిందేనా? మరి అందులో లాజిక్ ఏంటో నాకు తెలియదు. చాలామంది ఇది రాగానే ఇమ్మీడియట్గా వేసేయడమే. లేకపోతే ఏంటంటే కొంతమంది చెప్తారు, నీకు చాలా సివియర్ ఉంది, నువ్వు ఇంటి పోయే లోపల చచ్చిపోతావని చెప్తారు. అర్జెంటుగా ఇప్పుడు వచ్చేసి మొన్న ఎవరో ఒక ఆయన చెప్తున్నాడు అనమాట, వాళ్ళ డాక్టర్ అంటే నేను రేపు యూఎస్ వెళ్ళిపోతున్నాను, ఈరోజు సాయంత్రం వస్తే చేసేస్తానని చెప్పాడంట. అంతే, నువ్వు వచ్చేసి చేసేస్తాను, వెళ్ళిపోతాను, తర్వాత మళ్ళీ నేను రాను అంటే ఎలా జరుగుతుందో చూడండి దాని మీద. అంటే క్వశ్చన్, నిజంగా ఆ బ్లాక్స్ క్లియర్ కావాలి, అలాగే మనకున్నటువంటి హార్ట్ పంపింగ్ పెరగాలి అంటే ఖచ్చితంగా అలా వెళ్ళాల్సిందేనా? న్యాచురల్గా చేయలేమా మనం? అది తప్పితే ఇంకా మార్గమే లేదా? అంటే మార్గం ఎందుకు ఉండదండి, మనకు ఓపిక ఉండాలంతే, మనం చేసుకోవాలి, డెడికేటెడ్గా మనం చేసుకుంటే రిజల్ట్స్ ఎందుకు రావు? హార్ట్ బ్లాక్స్ స్టంట్లు వేస్తాము, అలాగే నీకు సర్జరీలు చేసేస్తామని చెప్పిన కొన్ని వందల కేసులు మన సంజీవిని ఆశ్రమంలో ట్రీట్మెంట్ ఇచ్చి 25 ఏళ్ళలో మనం తగ్గించాం. ఒంటి మీద కత్తి పడకుండా నార్మల్ అయిన కేసులు ఉన్నాయి.
రీసెంట్గానే ఒక కేసు, జయ అని చెప్పి ఆవిడ ఎప్పుడు నన్ను మార్చిలో కలిశారనుకుంటా. మార్చిలో మన ఓపీ ఉంటుంది కదా, సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మొయినాబాద్లో, అప్పుడు కలిశారు. కలిసి ఆవిడ రిపోర్ట్ తీసుకొని వచ్చారు. రిపోర్ట్ తీసుకొని వచ్చి బ్లాక్స్ ఉన్నాయి నాకు, ట్రిపుల్ వెసల్ డిసీజ్ అని చెప్పేశారు. నాకు 3 స్టంట్లు వేయాలంట, దానికి చూస్తాము, అవసరమైతే మీ కండిషన్ బట్టి బైపాస్ కూడా చేయాల్సి ఉంటుంది అని చెప్పారంట. 2D echo తీయించారు. 2D echo తీస్తే హార్ట్ పంపింగ్ వచ్చి 41% ఉంది. చూడు నీకు హార్ట్ పంపింగ్ 41% ఉంది, లాభం లేదు, ఇలా ఉంటే కష్టము, మినిమం మీ ఏజ్కి 60 to 70 వరకు ఉంటేనే బెటరు, లేకపోతే కష్టము, ఎప్పుడు కూలబడిపోతారో తెలియదు మాకు అని చెప్పి మీరు రావాలి, వచ్చేసి ఇమ్మీడియట్గా మీకు వేసేస్తాం స్టంట్లు అని చెప్పారంట. ఆవిడ మా దగ్గరకు వచ్చారు. ఆవిడ కొంచెం రిక్వెస్ట్ చేశారు, మా డాక్టర్ గారితో మాట్లాడండి, డాక్టర్ గారితో మాట్లాడండి, డాక్టర్ గారితో అని ఫోన్ కలిపి ఏదో కాస్త రిక్వెస్ట్ చేస్తే ఆయనతో మాట్లాడాను నేను. వద్దు ఆయన పేరు ఎందుకు, పెద్ద హాస్పిటల్. మాట్లాడితే చేయొచ్చు కదండి, న్యాచురల్గా చేయొచ్చు కదంటే ఆయన మాట్లాడింది, మంత్రాలు చింతకాయలు వేయొద్దు మీరు, ఇలా అన్ప్రూవ్డ్ మెథడ్లు చేసి పేషెంట్ల ప్రాణాల మీదకి తీసుకురావద్దు, ఇటువంటి మీరే అంతా జనాలను డైవర్ట్ చేసేసి ఏదో ఆయన వర్షంలో ఆయన మాట్లాడుతూ వచ్చాడు. మేమంతా విన్నాం అంతే, మేమేం మాట్లాడలేదు. సరేనని చెప్పి ఆయనకి ఇచ్చాం. నువ్వు మాట్లాడమన్నావమ్మా, నేను విన్నాను అంతే అని చెప్పాం. ఆవిడ కూడా స్పీకర్ ఫోన్ ఆన్ చేసి వినిపించాం. ఇప్పుడు ఏం చేయమంటారు డాక్టర్ గారు అని అడిగింది. మీ ఇష్టం అమ్మా, వెళ్తే వెళ్ళండి, అక్కడికి మీ ధైర్యం మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఖచ్చితంగా మమ్మల్ని నమ్మొద్దు, ప్రకృతి వైద్యాన్ని ఆయుర్వేదాన్ని నమ్మి మీరు వస్తే మీకు సర్జరీ లేకుండా నార్మల్ చేయగలం. లేదు నాకు భయం వేస్తుందండి, ఏమవుతుందో నాకు తెలియదు అంటే మీరేం ఆలోచించుకుని మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. వెళ్ళి ఆయన స్టంట్లు వేస్తారో లేకపోతే బైపాస్ చేస్తారో చేయించుకోండి, మాకేం అభ్యంతరం లేదని చెప్పాం. ఇంటికి వెళ్ళారు, వాళ్ళు కాస్త ఆలోచించుకున్నారు. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు వస్తారు కదా, రకరకాల మాకు ఇంటర్వ్యూలు అనమాట. ఎలా చేస్తావు, ఇది ఎలా చేస్తావు, వాళ్ళ గూగుల్ నాలెడ్జ్లు, ఫేస్బుక్ నాలెడ్జ్లు అంతా మా మీద ఉపయోగిస్తారు. మేమేమీ చెప్పలేదు, మేము చేసేది మేము చేస్తాం, మీకు నమ్మకం ఉంటే రండి, లేకపోతే రావద్దు, ఒకటే మాట క్లియర్. మీకు ఆప్షన్స్ ఉన్నాయి, వేరే ఆప్షన్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, సూపర్ స్పెషలిస్టులు ఉన్నారు, ఫారిన్ రిటర్న్ డాక్టర్లు ఉన్నారు, వెళ్ళండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయించుకోండి, మమ్మల్ని అప్రోచ్ కావద్దని చెప్పాం. సరే ఏమనుకున్నారో ఏమో తెలీదు, వచ్చారు, మన దగ్గరకు వచ్చారు. వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాం మనం. మార్చిలో ఒక 15 డేస్ ఉన్నారు, అయిపోయింది. తర్వాత 3 నెలలు గ్యాప్ ఇచ్చాం. ఓకే, 3 నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక 15 డేస్ ఉన్నారు, 2 టైమ్స్ అయిపోయింది. తర్వాత ఆవిడ యుఎస్కి వెళ్ళారనమాట.
తర్వాత వచ్చారు, మేము చెప్పిన మీరు స్ట్రిక్ట్గా చేయాలి అని చెప్పాం. ఆవిడ బ్రీతింగు ఆయాసం ఒక 10 అడుగులు వేస్తేనే ఆయాసం వచ్చేదే, ఫస్ట్ సెషన్లోనే ఆయాసం తగ్గిపోయింది. నార్మల్గా యాక్టివ్గా ఉన్నారు ఆవిడ. కాస్త వెయిట్ ఉన్నారు, కొంత వెయిట్ తగ్గించాము, బరువు తగ్గారు. తర్వాత మేము చెప్పినటువంటి ప్రికాషన్స్ మీరు స్ట్రిక్ట్గా ఫాలో కావాలి అని చెప్పాము. అంటే ఈ ఇంగువ, కర్పూరము తీసుకోవడం ఒకటి, ప్లస్ బ్లాక్లు కరగడానికి మనం చెప్పాము చూడండి, అల్లం రసము, నిమ్మరసము, ఉల్లిపాయ రసము ఇవి తీసుకుంటూ చేసే ఉన్నాయి చూడండి, మన వీడియోలు ఉన్నాయి, పాత వీడియోలు. అవి చేసుకుంటూ మన దగ్గరకు వచ్చిన కొన్ని ఆక్యుప్రెషర్ మెథడ్స్ అవి చెప్పాము, ప్లస్ డైటరీ ప్రికాషన్ చెప్పాము, ప్రాణాయామ మెథడ్స్ చేయించాము. ఇది స్ట్రిక్ట్గా మీరు చేయాలి, ఖచ్చితంగా బరువు పెరగకూడదు అని చెప్పి కాస్త మెడిటేషన్ టెక్నిక్స్ అవి చెప్పాము. ఆవిడ నిన్న 23వ తేదీ 2D echo చేయించుకున్నారు, యాంజియోగ్రామ్ చేయించారు. ఎంత ఉందో తెలుసా? పంపింగ్ 68% పెరిగింది. అంటే మార్చి నుంచి డిసెంబర్ వరకు ఆవిడ మేము చెప్పిన రొటీన్ ఫాలో అవుతూ ట్యాబ్లెట్లు మానేశారు. బ్లడ్ థిన్నర్స్ ట్యాబ్లెట్ కూడా మనం ఇవ్వలేదు, వద్దు అని చెప్పాము మేము. మీరు ఓన్లీ అల్లం రసం తీసుకోండి అని చెప్పాము. దాంతోపాటు అఖండ వెల్లుల్లి అని చెప్పి మన దగ్గర ఉంటుంది, అది ఇచ్చాము. త్రిఫలా చూర్ణం తీసుకోండి అని చెప్పాము. కొన్ని ఆవిడ బాడీ కండిషన్ బట్టి కొన్ని రసాయనాలు మేము చెప్పాము, అవి చేశారు. 41 ఉన్నటువంటి హార్ట్ పంపింగ్ కాస్త ఈ 7-8 నెలల్లో 68కి పెరిగింది. రిపోర్ట్స్ ఉన్నాయి నా దగ్గర, దాన్ని ఫ్రేమ్ చేసి పెట్టాం. సో పెరిగింది. నమ్ముతారా మీరు? ఏ మందు వాడలేదు, ఒక్క మందు వాడలేదు ఆవిడ. కేవలం మనం చెప్పిన డైటరీ ఫాలో అయ్యారు. ఆవిడకి ఫస్ట్ టైము ఒక 15 days రాగానే రిలీఫ్ వచ్చేసింది, ఆ బ్రీతింగ్ అనేది తగ్గిపోయింది, నార్మల్గా యాక్టివ్గా ఉన్నారు, కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఓకే నేను చేస్తాను డాక్టర్ గారు అని చెప్పి కూర్చొని ఆవిడ ఈవెన్ అమెరికా వెళ్ళినా కానీ అక్కడ ఫాలో అయ్యింది. రిజల్ట్స్ 3 సార్లు చెప్పాం మనం, మూడోసారి రావాలమ్మా అని చెప్పాం, ఇంకోసారి వస్తే స్టెబిలైజ్ చేస్తామని చెప్పాం. సో ఆ డాక్టర్ని వెళ్ళి మళ్ళీ కలిశారు. కలిస్తే ఆయన ఏం చెప్తాడు తెలుసా? మేము అప్పుడు చెక్ చేసినప్పుడు మా వాళ్ళు సరిగ్గా చెక్ చేయలేదనుకుంటా అండి, ఆ రిపోర్ట్ రాంగ్ ఉండొచ్చు. ఇప్పుడు మనం చెక్ చేసింది ఆయన ల్యాబొరేటరీలోనే, మళ్ళీ ఏం చెప్పలేదు వాళ్ళు. వెళ్ళి చూస్తే అప్పుడు రాంగ్, మరి అప్పుడు వాళ్ళు రాంగ్ చేస్తే దాన్ని బేస్ చేసుకుని స్టంట్లు వేస్తానని చెప్పారు కదా, లేకపోతే అవసరమైతే బైపాస్ కూడా చేయాల్సి ఉంటుందని కూడా మాట్లాడారు కదా. రిపోర్ట్ రాంగ్ అయితే మాట్లాడతారు, రిపోర్ట్ కరెక్ట్ రాగానే ఆ రిపోర్ట్ తప్పని చెప్తారు. ఎందుకంటే డయాగ్నోస్టిక్ సెంటర్లు వాడుకుంటారు అనుకుంటా వీళ్ళు. ఇది ఎంత పెద్ద బిజినెస్ అండి, చెప్తున్నాను. మీకు హార్ట్ బ్లాక్స్ ఉన్నాయి, సారీ బ్లడ్ వెజల్స్లో బ్లాకేజ్లు ఉన్నాయి, మీకు స్టంట్లు వేయాలి, అవే వేయాలి అని చెప్తే ఫస్ట్ మా దగ్గరికి రండి. క్లియర్గా చెప్తున్నాను నేను. మీకు డెడికేషన్ ఉంది, మీ ఒంటి మీద కత్తి పడొద్దు అని మీరు అనుకుంటే, మీ ఆరోగ్యాన్ని న్యాచురల్గా నేను కరెక్ట్ చేసుకోగలనని మీకు నమ్మకం ఉంటే గైడ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఆల్మోస్ట్ ఆల్ నిజం చెప్పాలంటే ఈ 25 ఇయర్స్లో ఆల్మోస్ట్ ఆల్ 270 కేసులు మేము రివర్స్ చేసాం.
ఉంది అంతే. దాని మీద పేపర్లు, ప్రజెంటేషన్లు, పేపర్లో యాడ్లు ఇవ్వడాలు, రీసెర్చ్ పేపర్లు పెట్టాల్సిన అవసరం మాకు లేదు. మేము చేసాం, మేము చేసింది మేము చెప్తున్నాం. 100% డెడికేటెడ్గా చేయాలి. మేబీ వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి టైం అటు ఇటు అవుతుండొచ్చు, కానీ రిజల్ట్ అయితే పక్కా. కొంతమందికి అయితే 15 రోజుల్లో రిజల్ట్ వచ్చింది, అంత ఫాస్ట్గా కరుగుతాయి అవి. ఈ మెథడ్లో ఉన్నాయి. కాబట్టి మిత్రులారా అస్సలు భయపడొద్దు, ఎవ్వరూ భయపడొద్దు. ఇటువంటి ప్రాబ్లం ఉంది అంటే ముందు అప్రోచ్ కండి, సంజీవినికి రండి, మేము చెప్తాం మీకు. కాకపోతే అన్ని కేసులు తీసుకుంటాను నేను చెప్పను ఖచ్చితంగా, ఎందుకంటే కొన్ని కొన్ని కేసులు మేము కూడా ఏం చేయలేం, అది అంత డ్యామేజ్ అయిపోయి ఉంటాయి. ఇటువంటి ఏదైనా తేలితే ఇనీషియల్ స్టేజ్లోనే వస్తే ఎంత తొందరగా అప్రోచ్ అయితే అంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయి, ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. పూర్తిగా అంతా నాశనం అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చేసి నన్ను చేయాలి. చాలామంది అలాగే వస్తారు. అన్ని కేసులు మనం చెప్తూనే ఉంటాం, మొత్తుకుంటూనే ఉంటాం, బాబు జాగ్రత్త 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 అంటారు, రారు. అంతా అయిపోయి ఇంకేమి చేయదనమాట. తీసుకెళ్ళి ఐసీయూలో పడేయాల్సిన కేసులు అలా వచ్చి ఇప్పుడు చేయి బాగా చేయి, నీ మీద చాలా నమ్మకం పెట్టుకొని వచ్చాను, నీ చేయి మంచిది అని చెప్పి ఈ డైలాగులు వేస్తారు మా దగ్గరకు వచ్చి. మేము దేవుళ్ళం కాదు, మేము మనుషులమే. ఒక్క స్టేజ్ వరకే మేము చేయగలం. మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ఇటువంటి ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయొచ్చు. రిపోర్ట్స్ ఈ వీడియోలో చివర మార్చిలో తీసిన రిపోర్టు, ఇప్పుడు తీసిన రిపోర్ట్ కూడా మీకు హైలైట్ చేసి పెడుతున్నాం, చూడండి. బోగస్ మాటలు మేము మాట్లాడడం మాకు చేత కాదు, చేయగలిగితే చెప్తాం. మా దగ్గరికి ఓపిక కూడా వచ్చేవాళ్ళు 40 మంది 50 మంది వస్తే ఒక 5-6 మందికి చెప్తాం, మీరు రండి కేసులు, మీరు ఆశ్రమంలో జాయిన్ కండి, జాయిన్ అయితే మీకు తగ్గుతుందని చెప్తాం. మిగతా వాళ్ళందరినీ ఇంట్లోనే చేసుకోమని చెప్తాం. ఎవరిని కొన్ని కేసులు అయితే అవసరం లేదు, మీరు జాయిన్ వాళ్ళు వస్తారు, మేము జాయిన్ అవుతాం సార్ అంటారు. అవసరం లేదు, మీరు ఇక్కడ ఎందుకు అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, మీరు ఇంట్లోనే మీరు చేసుకోండి, తగ్గుతుందని చెప్తాం మేము. కాబట్టి మిత్రులరా, ఎవరైనా సరే హార్ట్ ప్రాబ్లంతో భయపడుతుంటే అస్సలు భయపడొద్దు. చాలా మెథడ్స్ ఉన్నాయి మనకు. ఇప్పుడు ఈ మోడర్న్ సిస్టమ్ వచ్చింది 100-150 ఏళ్ళ నుంచి వచ్చింది. అంతకుముందు ఇది లేదు కదా. అంతకుముందు వాళ్ళందరూ చచ్చిపోయారా? చచ్చిపోలేదు కదా. వాళ్ళ పద్ధతులు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులన్నీ మనం పక్కన పెట్టేసి దీన్ని హైలైట్ చేసాం కాబట్టి ఈరోజు దీన్ని వెంటపడాల్సి వస్తుంది. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి మెథడ్స్ ఉన్నాయి, వాటికి మీకు చెప్తాము, మేము నేర్పిస్తాము, క్లియర్ చేస్తాము. మీరు వచ్చే ముందు చెక్ చేయించుకోండి, తర్వాత మా కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ చెక్ చేయించండి, రిజల్ట్ మీరే చూస్తారు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇది చూసిన తర్వాత, వాళ్ళ డైలాగులు చూసిన తర్వాత, ఆ డాక్టర్ డైలాగులు చూసిన తర్వాత కాస్త మీతో కూడా షేర్ చేసుకుందాం అని అనిపించింది. అందుకే చెప్తాను, మీకు కూడా ఇట్లా డైలాగులు వినే ఉంటారు నాకు తెలిసి కదా. నమస్తే.